హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతన్నల కోసం అయితే మరోసారి శుభవార్త చెప్పారండి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ రైతు భరోసా సంబంధించిన నిధులు ఏదైతే ఉన్నాయో మొదటి విడత డబ్బులు అనేది మనకైతే కొంతమంది రైతులకైతే వచ్చిందండి, మరి కొంతమంది రైతులకైతే రాలేదని చాలా వరకు అయితే బాధపడుతున్న వారికైతే ఈ రోజున శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. అలాగే మనకైతే ఈ రోజు నుంచి కూడా మళ్ళీ డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఎంతమందికి వస్తుంది, అలాగే మనకైతే ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే ముందుగా వచ్చే అవకాశం అయితే ఉంది అనే విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా గురించి రాలేదు రాలేదు అనుకుంటున్నారో ఒక్కసారి వీడియో మాత్రం మీరైతే చూడండి. మీకైతే పూర్తిగా డీటెయిల్ అయితే ఈ వీడియోలో అయితే ఉంటుంది. వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం అయితే మరొక్కసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మళ్ళీ విడుదల చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున ఆర్టికల్ అయితే రావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే 1 నుంచి 4 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే రైతుల ఖాతాలో వచ్చేసి మనకైతే రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది జమ చేసామని గతంలో అయితే చెప్పారు. మరి కొంతమందికి అయితే రాలే కాబట్టి మళ్ళీ ఈ రోజు నుంచి వచ్చేసి మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. సో మనకైతే ఈ పథకం ద్వారా దాదాపు మన తెలంగాణలో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున వచ్చేసి దాదాపు 12,000 రూపాయల సంవత్సరానికి అయితే అందించడం అయితే జరుగుతుందండి. సో మొత్తంగా మన తెలంగాణలో ఉన్న అన్ని జిల్లాలో ఉన్న రైతులకైతే దాదాపు అందరికైతే వచ్చింది, మరి కొంతమందికి అయితే రాలేదండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఈ రోజు నుంచి మళ్ళొక్కసారి రైతు భరోసా నిధులు అనేది ప్రారంభించారు కాబట్టి 1 ఎకరం నుంచి దాదాపు 10 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మనకైతే గత ప్రభుత్వానికంటే ఈ ప్రభుత్వం కొంచెం ఒక 2,000 రూపాయలు పెంచి మనకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఎవరికైతే రైతు భరోసా రావట్లే రావట్లే అనుకుంటున్నారో ఒక్కసారి మీరైతే ఈరోజు చెక్ చేసుకోండి మీ పాస్ పుస్తకాన్ని. మీకు కంపల్సరీగా మీకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వచ్చి ఉంటాయండి. అలాగే మనకైతే ఈసారి ఎవరైతే కొత్తగా పొందిన వాళ్ళు అయితే ఉంటారో మనకైతే పాస్ పుస్తకాలు, మన పట్ట పుస్తకం, సో దానికి సంబంధించిన డబ్బులు కూడా మనకైతే ఈ రోజు నుంచి మళ్ళొకసారి ప్రారంభిస్తున్నట్టు మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం జరిగింది. ఒకసారి మీకు డబ్బులు వచ్చిందా రాలేదా అనేది ఒకసారి మీరైతే ఈరోజు మధ్యాహ్నం తర్వాత నుంచి చెక్ చేసుకుంటే మీకు అయితే మెసేజ్ అయితే వచ్చి ఉంటాయండి, ఓకేనా? సో మీకు మెసేజ్ వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి డబ్బులు వచ్చిందా రాలేదనే విషయాల గురించి. అలాగే ఇప్పటి వరకు పాత వాళ్ళు ఎవరైతే పొందున్నారో ఒక్కసారి మీరు కూడా కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్, ఎంతవరకు మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చాయని అనే విషయాల గురించి మనమైతే ఈ వీడియోలో అయితే మాట్లాడుకున్నాం కాబట్టి ఒక్కసారి మీరైతే కామెంట్ అయితే చేసిండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.